గొప్ప జాతకుడు కథ. రచన Ongole Padmavathi. కంగారుగా దిక్కులు చూస్తూ ఉన్న 10 ఏళ్ల రాజును, అబ్బాయి, ఈ డబ్బులు తీసుకొని చీటీలో రాసి ఉన్న సరుకులు కొద్దిగా తెచ్చిస్తావు, ఒంట్లో ఏమీ బాగలేదు నాయనా అని అడిగింది గుమ్మంలో ఉన్న బంగారమ్మ. అలాగే అంటూ ఆమె చేతిలోని చీటీ తీసుకొని ప్రక్కనే ఉన్న పచారీ కొట్టుకు వెళ్ళి సామాన్లు తీసుకొచ్చి బంగారమ్మ చేతికి అందించాడు రాజు. ఇందా, ఈ 10 రూపాయలు తీసుకొని ఏమైనా కొనుక్కొని తినమని డబ్బులు ఇచ్చింది బంగారమ్మ. 10 నోటును ఒకసారి చూసుకొని దీనిని ఖర్చు చేయకూడదని నిర్ణయించుకొని, బామ్మగారు తినటానికి ఏమైనా పెట్టండి, ఆకలిగా ఉంది, అన్నం తిని 3 రోజులయ్యింది బాధగా చెప్పాడు రాజు. అయితే నేను ఇచ్చిన 10 రూపాయలతో ఏదైనా టిఫిన్ చేయొచ్చు కదా, ఇంట్లో ఏమీ వండి లేదని చెప్పింది బంగారమ్మ. మీరు ఇచ్చిన 10 రూపాయలు రేపటి కోసం దాచి ఉంచానండి, ఇప్పుడు తినటానికి ఏమైనా పెడితే చాలు అని దీనంగా అడిగాడు రాజు. రాజు తలపై చెయ్యి వేసి నిమురుతూ, బాగా కష్టపడు బాబు, గొప్పవాడివి అవుతావు అని ఆశీర్వదించి ఫ్రిడ్జ్లో ఉంచిన పండ్లను తెచ్చి ఇచ్చింది బంగారమ్మ రాజుకు. రాజు అవి తీసుకొని అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోయాడు. రాజు తల్లిదండ్రులు చాలా పేదవారు, కాయ కష్టం చేసుకొని బ్రతికేవారు. ఒకరోజు కూలీలు ఉన్న ట్రాక్టర్ బోల్తా పడటంతో ట్రాక్టర్లో ఉన్న రాజు తల్లిదండ్రులు మరణించారు. ఆ రోజు నుండి రాజు ఒంటరివాడయ్యాడు. ఓ కిరాణా షాపులోకి వెళ్ళి ఏమైనా పని ఉంటే ఇప్పించమని అడిగాడు యజమానిని రాజు. ఏం పని చేస్తావు అని అడిగాడు యజమాని. మీరు ఏ పని చెప్పినా చేస్తాను అన్నాడు రాజు. సరేనంటూ కొట్టు యజమాని రాజును పనిలో కుదుర్చుకున్నాడు. రోజంతా కష్టపడి పనిచేసేవాడు రాజు. ఏ రోజు కూడా అలసట అనేది ఎరుగని రాజును చూసి, చూడు బాబు, ఈరోజు పండుగ, ఇంటికి వెళ్ళి నీ తోటి పిల్లలతో హాయిగా గడుపు. ఈ పనులన్నీ రోజు ఉండేవిగా, రేపు చూసుకోవచ్చులే అన్నాడు యజమాని.
లేదండి, ఎప్పుడూ పనిని అప్పుడు చేస్తేనే శ్రమ తగ్గుతుంది, నష్టం వాటిల్లకుండా ఉంటుంది అని చెప్పాడు రాజు. యజమాని ఆశ్చర్యపోతూ, ఈ మాటను నీ జీవితంలో మర్చిపోకు, నీవు ఎంతో వృద్ధిలోకి వస్తావు, ఇక నుండి నీ శ్రమే నీ పెట్టుబడి అంటూ ఆశీర్వదించాడు యజమాని. అలా అలా రాజు రెక్కల కష్టంతో స్వంతంగా కిరాణా షాపును ప్రారంభించాడు. ఆ కిరాణా షాపు సూపర్ మార్కెట్గా రూపొందించాడు. నమ్మకమైన వ్యాపారం చేశాడు. కొద్ది సంవత్సరాలకి డబ్బుతో పాటు మంచి కీర్తిని కూడా సంపాదించాడు. ఇలా సాగిపోతున్న జీవితంలో రాజుకు ఇంకా ఎత్తుకు ఎదగాలని సంకల్పం కలిగింది. ధనం కోసం వివిధ రకాల వ్యాపారాలను చేయాలనుకొని ధనం కోసం బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నాడు. చిట్ ఫండ్ కంపెనీని స్థాపించాడు. రాజుకున్న మంచి పేరును వినియోగించుకొని కస్టమర్స్ని రాబట్టాడు. చీటీ పాడిన వారి దగ్గరేనే వాళ్ళ దగ్గరనే మళ్ళీ వడ్డీకి డబ్బులు తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాడు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఎదిగింది. తన కుటుంబం కూడా తన విజయానికి సహకరించింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని ఎవరో మహానుభావుడు చెప్పినట్లు రాజు తన బాల్యాన్ని మర్చిపోలేదు. తన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి తన సంపాదనలో సగం వారికి పంచి మిగిలిన సగం ఆస్తి తల్లిదండ్రులు లేని పిల్లలకు చదువులు చెప్పిస్తున్నాడు. ఎంతోమంది అనాథల జీవితాలకు వెలుగయ్యాడు. గొప్ప జాతకుడు అని పిలిపించుకున్నాడు.